హాయ్ అండి, అందరికీ నమస్కారం. Save nature, save soil one and all. మనం ఇప్పుడు చూస్తున్న బాలయ్య గారి పత్తి చేను ఏంటంటే, పక్కనున్న మొక్కజొన్నకి ఆయన కలుపు మందు కొట్టడం వల్ల ఇక్కడున్న పత్తి చేను గిడసబారిపోయింది. గిడసబారిపోవడం వల్ల ఏంటంటే ఆయన పంట గ్రోత్ అనేది ఆగిపోయింది. ఆ గ్రోత్ ఆగిపోయింది కాస్త ఎలా స్టార్ట్ అయిందో ఆయన మాటల్లోనే విందాం రండి.
నమస్కారం. మాది తెలంగాణ, రంగారెడ్డి డిస్టిక్, కేశంపేట మండల్, నిడదవెల్లి గ్రామం. నా పేరు బండబాలయ్య. మేము ఒక 10 ఎకరాలు పత్తి పండిస్తా, ఒక 7-8 ఎకరాలు మక్కలు వేసిన. సార్, మొక్కజొన్నల కలుపు మందు స్ప్రే చేస్తే పత్తి చేను మీద పడ్డది. మొత్తం గ్రోత్ ఆగిపోయి చెట్లు గిరసవాడిపోయినాయి, ఎర్రగా అయినాయి. సార్ ఏం చెప్పిండంటే శ్రీయాన్ వారి కంపెనీ ఈల్డ్ మ్యాక్స్ జినాన్ రెండు తెచ్చి స్ప్రే చేయి మంచిగా అయింది అన్నాడు. చెప్తే నేను చేసిన, చేను మంచిగా అయింది. సార్, ఒక 4-5 రోజుల నుంచి వర్షం పడుతుంది. వర్షం పడ్డా కూడా ఈల్డ్ మ్యాక్స్ మన జినాను రెండు స్ప్రే చేసినందుకు ఇంకా కూడా మొక్క మంచిగానే గ్రోత్ మీద మంచిగా వస్తుంది. నీళ్లు కూడా ఉన్నాయి సార్, అయినా కూడా గ్రోత్ మంచిగానే ఉంది, ఏం ఆగుతలేదు, గ్రోత్ మంచిగానే వస్తుంది. శ్రీయాన్ వారి కంపెనీ ఈల్డ్ మ్యాక్స్ జినాన్ రెండు మందులు కలిపి వాడిన మంచిగా కొమ్మలు కూడా పక్కపోటు సైడ్ కొమ్మలు కూడా పెరుగుతున్నాయి. అన్ని ఇవన్నీ చిగురు కొమ్మలు అన్ని పక్క పొడితో వస్తున్నాయి.